నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఎస్, మొత్తానికి మీరు ఇక్కడ ఒకటి చూస్తున్నారు, Sunil Kanugolu flash survey big షాక్లో రేవంత్ అని. ఇది ట్విట్టర్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర సోషల్ మీడియాలో అయితే చాలా బలంగానైతే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి అయితే ఏది 14 పార్లమెంటు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన సర్వే చేశారు. ఆ సర్వేలలో ముఖ్యంగా ప్రజలు ఏమనుకుంటున్నారు, అభ్యర్థుల గురించి ఏమనుకుంటున్నారు, అదేవిధంగా ఇంకా కొన్ని అంశాలు చేర్చి సర్వే చేసినట్టుగా తెలుస్తుంది. ఏమని, ఒకటి మొదటగా ఎవరెవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎంత శాతం ఉన్నాయి, అదేవిధంగా అభ్యర్థి ఎంపికపై గ్రౌండ్ క్యాడర్ ఏమనుకుంటుంది, అదేవిధంగా లోకల్గా నాయకుల సమన్వయం ఎలా ఉంది, అదేవిధంగా ప్రత్యర్థి ప్రభావం సెగ్మెంట్లో ఏ విధంగా ఉంది అని అయితే ఈ వీటిపైన అయితే చేసినట్టు తెలుస్తుంది. అదే నేను ఇక్కడ ఒకటి చెప్తా, ఈయన చేసిన అంశాలు, ఈ ఏదైతే సునీల్ కనుగోలు చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన నేను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ పార్టీ క్యాడర్ ఏమనుకుంటుంది, ఏమున్నది, ఒక దరిద్ర గొట్టు ఇన్ఛార్జి మాకు టీపీసీసీ హోదాలో ఉన్నారు. ఆ రోజు పార్టీలో చేర్చుకోము, పార్టీలో చేర్చుకుంటే బండలతోటి కొట్టని, చెప్పులతోటి కొట్టని, రౌతులతోటి కొట్టన్న వ్యక్తులు ఈరోజు మనం చేర్చుకోకపోతే ఇంకో పార్టీ చేర్చుకుంటుంది, వాళ్ళు బలపడతారు. ఈ బలపడ్డ నేపథ్యంలో నెక్స్ట్ మనకు తీవ్రంగా దెబ్బ పడుతుంది. అంటే అవునన్నా కాదన్నా 10 ఏళ్ళు కార్యకర్తలు మిగిలిన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే పెద్దపీట. అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే, మనము సరే స్టేట్ పెద్ద పెద్ద నాయకులు చేరుతున్నారు, కనీసం మండల అధ్యక్షులను కూడా ఉండనిచ్చే పరిస్థితి కాంగ్రెస్లో లేదు. అలాంటప్పుడు కాంగ్రెస్ క్యాడర్ కాంగ్రెస్కు ఎలా పనిచేస్తుంది? అవునా కదా? ఎందుకు పనిచేస్తుంది? మనం ఎగ్జాంపుల్ చూసినాం, దేవరుప్పల గాంధీ భవన్కి వచ్చి వాళ్ళంతా తెలుసు కదా. అంటే నేను అనేది ఏంటంటే, ఇతర పార్టీల నుంచి ఎవరైతే వలస వచ్చిర్రో వాళ్ళకు వీళ్ళకు సయోధ్య కుదరట్లే అసలుకి. ఇది వాస్తవం. ఎందుకనంటే అవును కదా, ఆ రోజు అధికారంలో ఉన్నామని వీళ్ళ ముందు గల్లాలు వేసుకొని ఎగిరేసుకొని తిరిగితే ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంది? చేతులు కట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. ఆ రోజు పార్టీ కోసం, congress party కోసం భుజం మీద జెండా పెట్టి మోస్తే ఈరోజు వాళ్ళకి అందని ద్రాక్ష ఏదైనా.
ఆయన ఓన్లీ క్యాడర్ గురించి చెప్తలేను. ఇప్పుడు బట్టి పరిస్థితి ఏంది? ఒక డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, ఇంకా కొన్ని విషయంలో అంటే ప్రోటోకాల్ పాటించినప్పుడు కూడా కింద కూర్చోబెట్టడం, దళితుల్ని కింద కూర్చోబెట్టడం పెద్ద పెద్ద ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి క్యాడర్ అయితే సంతోషంగా లేనట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇదే విధంగా ఇంకోటి అంటే గ్రౌండ్లో క్యాడర్ ఏమనుకుంటూ గదే లోక్సభ నాయకులు సమన్వయంతో పనిచేస్తున్నారా లేదా, ఏదైతే ఉన్నారో ఈ క్యాడరు నాయకులు అక్కడున్న లోక్సభ ఆ యొక్క నియోజకవర్గ పరిధిలో ఉన్న లోకల్ నాయకులు ఏ విధంగా పనిచేస్తున్నారు అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఉంది కథ. ఎలా అంటే వాళ్ళ కనీసంలో కనీసం వాళ్ళకు గౌరవం కానీ ఏది కానీ ఇస్తలేరు. ఆ విషయం మనకు తెలిసిందే. చాలా ప్రాంతాల్లో కూడా రోడ్ల మీదకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. మొత్తానికి ఇదంతటికీ కారణం అదంతా ఒకటైతే నేను ఒకటి చెప్తా, cm revanth reddy వ్యవహార శైలి అయితే ఒక కారణం. ఎందుకు అనంటే చెప్తా, ఏదో మాటలు చెప్పిండు, వచ్చిర్రు, అధికారంలోకి వచ్చిర్రు, 6 గ్యారంటీలు అన్నారు. నేను నిన్ననో మొన్ననో జనగాం పోతే ఒక మహిళ అసలు ఆమె ఎందుకు అలా తిడుతుందో కూడా నేను ఆపదలుచుకోలే, ఎందుకు ఆపలేదో కూడా నేను చెప్తా. ఒకరి ఆవేదన తెలవాలే, ఒకరు ఆవేదన చెందితే ఎలా రియాక్ట్ అవుతారు అనేది తెలవాలి. 6 గ్యారంటీలు అన్నావు, బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ అంటే ఎలా తిడుతున్నారు? వాళ్ళకు ఒకప్పుడు అంట ఇదే మహిళలు బస్సు ఎక్కితే ఒక పాపనో బాబనో పట్టుకొని ఎక్కితే వాళ్ళు లేచి సీట్ ఇచ్చేవాళ్ళట. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మేమే కొట్టుకోవాల్సి వస్తుందన్న వ్యాఖ్యలు ఆమె పచ్చిగా మాట్లాడింది. కానీ నేను అవి మాట్లాడలేను కాబట్టి మేమే కొట్టుకోవాల్సి వచ్చింది. ఆ యొక్క పురుషులైతే ఎవరున్నారో వాళ్ళని ఈరోజు మనం దాడులు చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయని మాట్లాడింది. అదేవిధంగా వడ్ల విషయానికి వస్తే ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు లేవు, దళారులకేమో 1500 1600కి వేయిస్తుంటే అది ఇవన్నీ అంశాలైతే సునీల్ కనుగోలు రిపోర్ట్లో తేలినాలే నాకు తెలుసు. ఎందుకనంటే అవే కదా ప్రధానంగా ఉండే ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే విపరీతమైన ప్రాబ్లమ్స్ telangana లో. ఇప్పుడు అసలు కాంగ్రెస్కు ఓటేసే పరిస్థితి లేదు telangana లో, ఎటు చూసినా లేదు. ఎందుకనంటే నీళ్లు లేకపాయే. ఈరోజు ఓకే మీరు అన్నారు కరువు వచ్చింది, ఏ రోజు రాలే కరువు, ఈ రోజు వచ్చింది అని అన్నారు. ఆ కరువుల్ని తట్టుకోవడానికే కదా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టుకి సరే వాళ్ళు ఏదో చేసిర్రు, ఆ రెండు కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రాబ్లం ఉంది, అందువల్ల మేము ఇవ్వలేకపోతున్నాం అంటే ఈ పాటికి రిపేర్ అయిపోయేది అది.
అది మీరు చేసే ఆరోపణల కంటే దాన్ని రిపేర్ చేసే పనిలో పడితే ఈ పాటికి అయిపోయేది. ఎంతో కొంత వాటర్ కొన్ని టీఎంసీల వరకైనా ఎత్తిపోసేవారు మీరు. అసలు ఎత్తిపోతామన్నా మీరు కరెంటు ఇచ్చే పరిస్థితులు లేరు మీరు. సో ఇదంతా చూస్తుంటే ప్రజలకు విసుకెత్తింది. ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఎక్కడనైతే బీఆర్ఎస్ కావచ్చు ఇతర పార్టీలు గెలిస్తే ఆ యొక్క నియోజకవర్గాలకు నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. పోనీ గెలిచిన నియోజకవర్గాలలో మా పంటలు ఎండిపోయినాయిరా బాబు అంటే ఒక మాజీ మంత్రి ఏమో 2 ఎకరాలు అంటాడు కాంగ్రెస్ మాజీ మంత్రి, ఒక ఎమ్మెల్యే ఏమో అమెరికా నుంచి పారాషూట్ వేసుకొని వచ్చి అసలు ఆమె ఎండిపోలేదు సీమ స్టోరీ అంటది. ఇవన్నీ కారణాలే కదా, ఇవన్నీ కదా కారణాలు, అసలు కారణాలు. అందుకే రేవంత్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, వాళ్ళు చెప్పిన జూటా మాటలు కావచ్చు, ఇవే వాళ్ళకి చాలా మైనస్ అయినాయి. అదేవిధంగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఇంకా ఇదైతే పెద్ద సిల్లీ మిస్టేక్. ఇదైతే అసలు ఎవరు చెప్తున్నారో, ఎక్కడుండి చెప్తున్నారో, ఏ ఇంటెలిజెన్స్ చెప్తుందో, ఏం చెప్తుందో కానీ, వాళ్ళ గైడెన్స్ ఎవరిస్తున్నారో, ఏమవుతుందో కానీ, అభ్యర్థులను ఎంపిక చేసే విషయంలో బీజేపీకి అనుకూలమైన క్యాండిడేట్స్ని బలంగా, ఈ యొక్క అంశం అయితే చాలా బలంగా పోయింది. ఎవరు అవునన్నా కాదన్నా telangana ప్రజల్లోనైతే చాలా బలంగా ఉంది కూడా. బీజేపీకి అనుకూలమైన క్యాండిడేట్స్ని ఈరోజు congress party ఎన్నుకుంది. ఎస్, అదే కదా, నిజమే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మల్కాజ్గిరి ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది. ఈటలని ఢీ కొట్టాలంటే చాలా బలమైన నాయకుడు ఉండాలి. అదేవిధంగా అక్కడ ఆ సెగ్మెంట్ మేడ్చల్ మల్కాజ్గిరి సెగ్మెంట్ ఏదైతుందో బీఆర్ఎస్కి చాలా బలమైన కేడర్ ఉంది, ఎమ్మెల్యేలు గెలిచిరు అక్కడ. అలాంటప్పుడు ఆ రెండు పార్టీలు ఒక వ్యక్తి బలమైన వాడు, ఒక ఏమో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు బలం ఎక్కువ ఉంది. మరి కాంగ్రెస్ ఇంకా బలమైన వ్యక్తిని పెట్టాలి అక్కడ. ఇప్పుడున్న సీఎం సిట్టింగ్ సీటు, కానీ ఎవరు పెట్టిరాయా? పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సునీతని నిలబెట్టిన. ఇప్పుడేమైందాడా? ఆమె ఒప్పుకున్నారు తుక్కు కూడా సభా వేదికగా, నాకు సికింద్రాబాద్ ఆ పక్కనున్న ప్రాంతాలు రెండు తెలియదు, కానీ మల్కాజ్గిరి కావచ్చు, మిగతా ప్రాంతాలు కావచ్చు, నాకు చాలా పరిచయాలు ఉన్నాయి ఊర్లలో. అంటే నీకు అయిపోయా ఏడిట్లో 2 నియోజకవర్గాలు టచ్లో లేకపోతే ఇంకా ఐదిట్లలో నువ్వు పోటీ, ఐదిట్లలో నువ్వు ఆ ఒక్కటి రెండు నియోజకవర్గాలు కవర్ చేస్తానికి అయిపోయావు, ఓడిపోతావు నువ్వు 100%. అది ప్రజలు నువ్వు ఓడిపోతావు అనే భావనలోనే ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే సో ఇప్పుడు పట్నం వీళ్ళు ఈ ఫ్యామిలీ మొత్తం రేవంత్ రెడ్డితో గతంలో విభేదించి ఇప్పుడు చేరి టికెట్ తీసుకున్నారు. దాన్ని ఎంత అదిలా చూస్తారు చూడండి. అదేవిధంగా కడియం కావ్య మళ్ళా సామాజిక వర్గానికి సంబంధించి మాదిగ సామాజిక వర్గానికి ఆడ ప్లేసే దక్కలే. 3 ఉంటే 3 మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులనే అభ్యర్థులుగా నియమించింది. ఇప్పుడు కడియం కావ్యని బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు పార్టీలో జాయిన్ చేసుకున్నారు, మేము ఓట్లేయమని. ఎంత దారుణం అండి. కడియం కావ్య కూడా బీఆర్ఎస్లో టికెట్ తీసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి, ఎంత దారుణం. అయితే ఇదంతా కూడా ఒక కారణమైంది. ఇంకొక కారణం ఏంటంటే మొత్తం కాంగ్రెస్ని మరో టీడీపీని చేయబోతున్నారు, మరొక టీడీపీని ఇక్కడ ప్రోత్సహించబోతుంది, సుహాసిని కోసమే ఖమ్మం ఆపిర్రు అనే వాదన కూడా చాలా బలంగా పోయింది. సో కాంగ్రెస్ ఇక్కడ ఏదైతే ఉందో congress party 14 సీట్లలో సర్వే చేస్తే 14 సీట్లలో కూడా గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని అయితే సునీల్ కనుగోలు రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఆ యొక్క మాధ్యమాలలో చక్కర్లు కొడుతుంది. అయితే ఇప్పుడు ఒక ఛాన్స్ కూడా ఇవ్వబోతున్నారట. అయ్యా మీరు ఓడిపోయే పరిస్థితిలో ఉన్నారు, మరి మీరు విత్డ్రా చేసుకుంటారా లేకపోతే అట్లే కొనసాగుతారా తేల్చుకోవాల్సిన ఆప్షన్ కూడా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇవన్నీ చూస్తే మళ్ళీ ఏమన్నా స్టంట్లా, నువ్వు ఓడిపోతావు అని చెప్పి మళ్ళీ ఏమన్నా స్టంట్లా అంటే ఆ రోజు టికెట్లు అమ్ముకున్నాడు అనే ఆరోపణ చాలా బలంగా ఉంది, పీసీసీ హోదాలో అమ్ముకున్నాడని. ఇప్పుడు మళ్ళీ అలాంటి స్టంట్లు ఏమైనా చేస్తున్నారా అంటే అవునని చెప్పు. ఎందుకంటే కాంగ్రెస్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. మనము నీలమ్మదో అభ్యర్థిగా ప్రకటించడం, మళ్ళా తీసేయడం, మళ్ళా కాటా శ్రీనివాసం పెట్టడం చూసినాం కదా, ఇవన్నీ మనం చూసినాయే కదా.
కాబట్టి ఈ యొక్క ఫ్లాష్ న్యూస్, ఈ యొక్క ఫ్లాష్ సర్వేలను అయితే చాలా ఈ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అంటే ప్రచారంలో కానీ లేకపోతే లోకాలిటీ విషయంలో కానీ చాలా మిస్టేక్ లేదు. స్థానిక అభ్యర్థులకు ఇవ్వకపోవడం కానీ, పక్క పార్టీల నుంచి వచ్చిన అభ్యర్థులకు ఇవ్వడం కానీ, ఇవన్నీ చాలా అంశాలు దోహదపడతాయి గెలుపుకి. కాబట్టి ఈ అంశాలు పక్క పార్టీ నుంచి వచ్చుడు ఇవన్నీ కూడా మైనస్ అనే చెప్పొచ్చు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకనంటే ఎప్పుడైతే పక్క పార్టీల నుంచి చేర్చుకోవో ఆ అంశాలు ఉంటాయి కదా, పక్క పార్టీల నుంచి చేర్చుకోవడం, క్యాడర్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా గెలుపు దోహదపడతాయి. కానీ వీళ్ళకు ఈ అంశాల్లో చూస్తే వీళ్ళు ఫెయిల్ అయ్యారు అన్నమాట. ఎందుకంటే ఇవి అన్నీ వీళ్ళకు మైనస్గా పక్క పార్టీల నుంచి తీసుకున్నారు కాబట్టి, ఆ పక్క పార్టీల నుంచి తీసుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు కాబట్టి చాలా ఇబ్బందికరం. ఉదయపూర్ డిక్లరేషన్ని ఘోర అంటే ఘోరంగా పక్కన పెట్టారు. అయితే ఈరోజు ఇదొక వాదన కూడా వినిపిస్తుంది, చక్కర్లు కొడుతుంది. ఒక హైదరాబాద్ కార్పొరేట్ హోటల్లోనైతే ఈరోజు ఎవరెవరు AICC general secretary KS Venugopal, CM Revanth Reddy, Bhatti, Sunil Kanugolu, Deepa Das Munshi వీళ్ళు కూడా భేటీ కాబోతున్నారట. ఏం భేటీ అయినా ఎంత భేటీ అయినా కాంగ్రెస్ పని ఫట్. నేను చెప్తున్నాగా, ఎందుకంటే telangana లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, కాంగ్రెస్ పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకు ఉందంటే మనం చూస్తున్నాము. 9వ తారీఖే 2 లక్షల రుణమాఫీ అన్నాడు, లేకపాయ్ ఉందా? లేకపాయ్. గ్యాస్ సిలిండర్ అన్నాడు, మళ్ళీ అవి డబ్బులు వస్తున్నాయో రావట్లేవో కూడా తెలియని పరిస్థితి. 2500 మహిళలకు అన్నారు, ఇవ్వలే. ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలే. ఇవన్నీ కూడా మెయిన్గా వాటర్ సమస్య అయితే చాలా పెద్ద ఎత్తున అవపడుతుంది telangana లో. రైతులకు వాటర్ అందుబాటులో ఉండట్లే, కరెంట్ అందుబాటులో ఉండట్లే, ఎండిపోతున్నాయి, వాళ్ళు రోడ్ల మీదకి వస్తుర్రు. అదేవిధంగా కొంతమంది ఎండిన దాంట్లో సగం, అంటే వేసిన దాంట్లో సగం ఎండిన సగం పండించుకున్న గిట్టుబాటు ధర లేక, బోనస్ లేకపోయా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ఓటమికి కారణాలు అయితే అని అయితే చాలామంది కూడా గ్రౌండ్ రిపోర్ట్లో చెప్తూ ఉన్నారు. వాస్తవం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఏ రోజు ఎండిపోని ప్రాజెక్టులు కూడా ఈరోజు ఎండిపోయే పరిస్థితి telangana. కాబట్టి సునీల్ కనుగోలు అయితే ఈ రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎవరినైనా మార్చడానికి స్టంటా అంటే ఇది కూడా అందులో ఒక లైన్గా ఒకటి చక్కర కొడుతుంది. ఏమనంటే ఇప్పటికైనా మేము ఓడిపోతామనే సర్వే ఎవరెవరు దాంట్లో తేలిందో వాళ్ళందరికీ కూడా అవకాశం, అంటే మేము పోటీ చేయము తప్పుకుంటామంటే వాళ్ళకు కూడా తప్పుకునే అవకాశం ఇస్తామని చెప్తున్నారు. అయితే ఈ యొక్క సర్వేని వాళ్ళకు అనుకూలంగా పెట్టుకొని లేకపోతే వాళ్ళకు ఆయుధంగా పెట్టుకొని మరి ఎవరినన్నా వాళ్ళని మార్చే ప్రయత్నం ఏమైనా చేస్తుందంటే దానికి కూడా బలమైన కారణాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు సునీల్ కనుగోలునే ముందు పెట్టి వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు కూడా కుంభం అనిల్ కుమార్ని కావచ్చు, మిగతా వాళ్ళని కావచ్చు తిరిగి తీసుకురావాలి, రాజగోపాల్ రెడ్డిని తిరిగి తీసుకురావాలంటే ప్రతిదీ కూడా సునీల్ కనుగోలు పైనే వేసారు. ఎలా సునీల్ కనుగోలు చెప్పిండు మేము పోయినాం, సునీల్ కనుగోలు మేము వచ్చినాం, చెప్పిండు మేము వచ్చినాం, ఇవన్నీ కూడా అవే. నేనేం చెప్తున్నా అంటే వీళ్ళకి ముఖ్య నాయకుడేమో సునీల్ కనుగోలు, వీళ్ళకు సర్వే విషయంలో ఇలా ముఖ్యుడేమో, కానీ telangana ప్రజలు అయితే చాలా క్లారిటీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసే పరిస్థితి అసలే లేదు. మొత్తానికి telangana లోనైతే ఇదంతా మార్పు ఒక 3-4 నెలల్లోనే పెద్ద మార్పు అయితే వచ్చింది, పెద్ద ఎత్తున వచ్చింది. కరువు ఇదంతా చూస్తే కష్టమే అనిపిస్తుంది కాంగ్రెస్కి telangana లోనైతే చాలా కష్టమే అనిపిస్తుంది. ఒకవేళ మళ్ళా ఈ యొక్క బీజేపీ ఈ వాదన కూడా ఉంది, బీజేపీ అన్ని రాష్ట్రాల్లో ఏదైతే కాంగ్రెస్ రాష్ట్రాల్లో చాలా పంచాయతీలు పెట్టించడం, ఆ తర్వాత విడిపించడం, ఆ తర్వాత బీజేపీ సీఎం అవ్వడం. ఒకవేళ మోడీ మూడోసారి అధికారంలోకి వస్తే ఒకవేళ ఇదే జరుగుతుంది, 4 నెలల తర్వాతనో 5 నెలల తర్వాతనో రేవంత్ రెడ్డి బీజేపీలో పోతాడు అది అని పెద్ద వార్తలు అయితే జరుగుతుంది. బహిరంగంగా కొంతమంది ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు, మంత్రులు వాళ్ళు వీళ్ళు టచ్లో ఉన్నారని. ఏదైనా జరగవచ్చు. కాబట్టి మొత్తానికైతే రేవంత్ రెడ్డికి ఇది షాకే అని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇది నిజమే అయితే మాత్రము ఇక్కడ 14 ఎంపీ సీట్లు కాక ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి సీటు ఉంటుందా ఉండదా అని కూడా కొంతమంది అంటున్నారు. ఎందుకనంటే ఈయన పరిపాలన బాగాలేకపోతేనే కదా ఎన్ని సీట్లు ఓడిపోయా అనే భావన వచ్చి ఆయన సీఎంగా మార్చే యోచన కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డికి చాలా భయం పట్టుకుంది. యాక్చువల్లీ ఎక్కడ మనం గెలవకపోతే మనం ఎక్కడ అంటారేమో అని. కాబట్టి ఇదంతా చూస్తుంటే మాత్రం రేవంత్ రెడ్డికి అయితే ఒక షాక్ అని అయితే చెప్పుకోవచ్చు.